O ten టీవీకి స్వాగతం. కల్లుగీత కార్మికుల విచ్ఛిన్నాన్ని ఎదుర్కోవాలి. అఖిల భారత గౌడ సంఘం చైర్మన్ పేరం శివనాగేశ్వరరావు. విజయవాడలో రాష్ట్రంలో జరుగుతున్న కల్లుగీత కార్మికుల విచ్ఛిన్నాన్ని ఎదుర్కోవాలని అఖిల భారత గౌడ సంఘం చైర్మన్ పేరం శివనాగేశ్వరరావు పిలుపునిచ్చారు. గౌడ, శెట్టి బలిజ, ఈడిగ, శ్రీ సైన, యాత, కలాల్, కలారి తదితర కల్లుగీత కార్మిక కుటుంబాలను డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న సూచనల మేరకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో నాటి ప్రభుత్వం జీవో నెంబర్ పదహారు ప్రకారం అందరూ సమానమని గౌడ కులంగా నామకరణం చేశారని గుర్తు చేశారు. నాటి నుంచి ఐక్యంగా ఉన్న గౌడ జాతిని బ్రాందీ షాపుల్లో వాటా అడిగినందుకు తెలుగుదేశం ప్రభుత్వం కుట్రపూరితంగా పది కులాల పేర్లతో విచ్ఛిన్నం చేయడానికి కుట్ర పూనుకుందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం గౌడులకు ఇరవై శాతం మద్యం దుకాణాల్లో వాటా ఇస్తామని చెప్పి నేడు పది శాతం ఇస్తూ మోసం చేసిందన్నారు. కల్లుగీత కార్మిక కుటుంబంలో జన్మించిన ఏ వ్యక్తి అయినా రాష్ట్రంలో ఎక్కడైనా మద్యం దుకాణాల కోసం దరఖాస్తు చేసుకునే విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. గౌతు లచ్చన్న ఆశయ సాధన దిశగా కల్లుగీత కార్మికులను గౌడ కులంగానే కొనసాగించాలనే డిమాండ్తో అందరూ ఐక్య పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. అందుకు త్వరలోనే కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తామని తెలిపారు.